నమస్తే, welcome to KMR. Telangana రాష్ట్రంలో యూరియా షార్టేజు దినదినం పెరుగుతూ ఉన్నది. ఒకవైపు రోజుకొక మాట చెప్తా ఉంది ప్రభుత్వం. ఆల్రెడీ దాదాపు 50,000 మెట్రిక్ టన్నులు తెలంగాణ రాష్ట్రానికి రాబోతా ఉంది. కేవలం ఈ వారం రోజుల్లోనే, 2 వారాల్లోనే 50 మెట్రిక్ టన్నుల దాదాపు 50,000 మెట్రిక్ టన్నుల యూరియాను తెలంగాణకు తెప్పిస్తున్నామంటూ కూడా మొన్న రీసెంట్గా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు మాట్లాడిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. కానీ ఒక వృద్ధురాలు మాట్లాడుతూ ఒక మాటను వింటే గుండెలు తరక్కపోతా ఉన్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో ఆ వృద్ధురాలకు సంబంధించినటువంటి మాట వింటే కళ్ళు అన్నీ కూడా అంటే కంప్లీట్గా కూడా ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది, ప్రభుత్వ చిత్తశుద్ధి ఎట్లా ఉన్నదని తెలుస్తూ ఉంది. దాదాపుగా కూడా నెల రోజుల నుంచి యూరియా బస్తా కోసం తిరుగుతున్న దివ్యాంగురాలు, దాంతోపాటుగా వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మైలారం గ్రామంలోని నెల రోజుల నుంచి ఈ యొక్క యూరియా బస్తా కోసం తిరుగుతున్నాను, ఒక్క బస్తా యూరియా ఇచ్చారు, ఇప్పటి వరకు యూరియా ఇవ్వమంటే ఇవ్వట్లేదంటూ కూడా మహిళా రైతు వంగ విజయ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. మాకు యూరియా బస్తాలు ఇప్పించండి అంటూ కాంగ్రెస్ ప్రభుత్వంని వేడుకుంటున్న దివ్యాంగురాలు అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. ఈ వీడియోను కూడా మీరు సైడ్లో ఉన్నటువంటి వీడియోను ఆ బాక్స్లో చూసుకోవచ్చు. అండ్ దాంతోపాటుగా ఆమె ఏం మాట్లాడిందో వినే ప్రయత్నం చేయండి.
వంగ విజయ, మాది మైలారం. మీ యూరియా బస్తాల కోసానికి నెల రోజుల కాంచి తిరుగుతున్నాం. ఒక్క బస్తా ఇచ్చిళ్ళు. నెల రోజుల కాంచి 5 ఎకరాల పొలం ఉన్నది, 6 ఎకరాల చిలక ఈ కౌలు చేసుకుంటాను మేము. మాది బోను. ఒక్క బస్తా యూరియాతోని ఏం పంట పండించుకోవచ్చు సార్ మేము. దయచేసి నాకు 2 గాలు లేవు, బండి వేసుకొని రోజు పొద్దున సార్ రోజు తిరిగిపోతాం సార్ మేము. మాకు మాత్రం ఒక యూరియా బస్తా ఇస్తలేరు. ఎన్ని ధర్నాలు చేసినా ఏం చేసినా మాత్రం మాకు ఒక యూరియా బస్తాలు ఇస్తలేరు అయ్యా. ఇంత మాత్రం మమ్మల్ని క్షమించి మమ్మల్ని దయదాల్చి మాకు యూరియా బస్తాలు ఇప్పించగలరని మనం.
సో ఆమె మాట్లాడినటువంటి మాటల్లో కంప్లీట్గా ఆమె ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నది. నెల రోజుల నుంచి తిరుగుతూ ఉన్నాను, ఒక్క యూరియా బస్తా ఇవ్వట్లేదు, నాకు సుమారుగా 5 ఎకరాల నా సొంత ల్యాండ్ ఉంది, ఇంకో 5 ఎకరాలు కౌలుకు చేసుకుంటా ఉన్నాను, ఒక్క బస్తాతో ఈ దాదాపు 10 ఎకరాలు ఎట్లా పండించుకోవాలి, నా పంట ఎట్లా పండించుకోవాలని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ మాట్లాడినటువంటి సిచ్యువేషన్స్ కూడా కనబడతా ఉన్నాయి. అయినప్పటికీ ప్రభుత్వం చిత్తశుద్ధి చూపించట్లేదు. యూరియా బస్తాలకు సంబంధించినటువంటి షార్టేజ్ ఇంకా కొనసాగుతూ ఉంది. కొన్ని ప్రాంతాలలో కంప్లీట్గా కూడా చాలామంది ఏంటి మన రోడ్లపైన ధర్నాలు చేస్తున్న సిచ్యువేషన్స్ కూడా కనబడతా ఉన్నాయి. రోడ్లపైన కంప్లీట్గా కూడా ధర్నాలకు కూర్చో ఉంటా ఉన్నారు. రైతులంతా కూడా కంప్లీట్గా ధర్నాలు చేస్తున్న సిచ్యువేషన్స్ కూడా మరోవైపు కనబడుతున్నాయి. కంప్లీట్గా ఈ తెలంగాణ రాష్ట్రంలో యూరియా షార్టేజ్ అనేది దినదినం పెరుగుతూ ఉన్నది. దీంతో పాటుగా దివ్యాంగులు, వికలాంగులు, మహిళలు, దాంతోపాటుగా చిన్నపిల్లలకు సంబంధించిన బాలింతలు కూడా క్యూ లైన్లలో నిలబడుతున్న ప్రభుత్వం కొంత కూడా కనికరం చూపించట్లేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రైతులు తమ పంటలు తామే నాశనం చేసుకున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. కొన్ని సందర్భాలలో అకాల వర్షాలతో పంటలు నాశనం అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో యూరియా షార్టేజ్తో పంటలు నాశనం అవుతున్నాయన్నటువంటి ఆవేదనను కూడా రైతులు వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరిన్ని లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.